T nine న్యూస్కు స్వాగతం. మొత్తానికి కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు వచ్చేలాం. అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే మొత్తానికి సిర్పూర్ కాన్స్టిట్యున్సీ ఇటు, దాంతోపాటు ఆసిఫాబాద్, ఇక్కడ కాగజ్ నగర్, వాంకిడి ఈ యొక్క రెండు గ్రా రెండు ప్రాంతాల మధ్య ఒక అంకుసాపూర్ అనే ప్రాంతంలో మొత్తానికి బ్రిడ్జ్ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాదాపు ఇక్కడ ఒక ఇరవై నుంచి ముప్పై నలభై గ్రామాల ప్రజలు చాలా ఇక్కట్లు పడుతున్నారు. బట్ దాదాపుగా ఇది ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇలాంటి పరిస్థితే నెలకొన్న పరిస్థితి. అక్కడ ఉన్న వాగు పైన ఈ బ్రిడ్జ్ ఈ నిర్మాణం అనేది అక్కడనే వదిలేసిపోయారు. ఆ నిర్మాణం పూర్తిగా కాలేదు. ఎందుకు కాలేదనే విషయము ఎవరు పట్టించుకోవట్లేదు. అక్కడ ఉన్న దాదాపు ఒక నాలుగు తరాలుగా, అంటే నాలుగు టర్మ్స్ అన్నట్టు ఒక రకంగా చెప్పాలంటే నలుగురు ఎమ్మెల్యేలు ఉన్న లెక్కల ఇక్కడ సిర్పూర్ కావచ్చు, ఇక్కడ ఆసిఫాబాద్ కావచ్చు, ఈ రెండు ప్రాంతాల మధ్యలో ఇద్దరు ఎమ్మెల్యే మధ్యలో ఉన్న లెక్కల ఇది. ఈ యొక్క బ్రిడ్జ్ గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నాలు కూడా చేయాలి. ఎందుకంటే అక్కడ ఇరవై గ్రామాల పరిస్థితి, ఒక ముప్పై గ్రామాల పరిస్థితి, ఆ యొక్క గ్రామ ప్రజల పరిస్థితి చాలా అధ్వాన స్థితిలో ఉంటాయి. వాళ్ళ రాకపోకలకు ఇబ్బంది అవుతూ అప్పుడప్పుడు తాత్కాలికంగా ఒక మరమ్మతులు చేసుకుని చిన్న చిన్న రోడ్లు వేసుకుంటారు. అక్కడ వచ్చే ట్రాన్స్పోర్ట్ అంటే ఒకరు ఇద్దరు ఇట్లా తిరుగుతున్న క్రమంలో ఆ యొక్క చుట్టూ ఉన్న గ్రామ ప్రజలే యాభై వంద అలా కలెక్ట్ చేసుకొని ఆ యొక్క చిన్నగా మరమ్మతులతోటి ఒక చిన్న రోడ్డు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఆ వాగు మీద. అంటే పెద్దగా వాగు వచ్చిందంటే కంపల్సరీ ఆ యొక్క సంవత్సరం సంవత్సరం అది పోతున్నది అన్నట్టు. సో అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న అధికారులు దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఈ యొక్క ఇరవై గ్రామాలు, ఈ ముప్పై గ్రామాలు, ఈ నలభై గ్రామాలు, ఈ సిర్పూర్ కావచ్చు, ఈ కాగజ్ నగర్ కావచ్చు, ఇక్కడ ఉన్న పరిస్థితి ఆసిఫాబాద్ కావచ్చు, వాంకిడి కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రాంతాల వాళ్ళు దాదాపుగా every person is a tax payer. ప్రభుత్వానికి వీళ్ళందరూ ట్యాక్సులు కడుతున్నారు. మరి ట్యాక్సులు కడుతున్నప్పుడు వీళ్ళ అవసరాలను ఎందుకు ప్రభుత్వం మర్చిపోతుంది? అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్న అధికారులు వీటిని ప్రజల ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకెళ్ళట్లేదు? ఒక నలుగురు ఎమ్మెల్యేలు మారి మారిండ్రు ఇప్పటికీ, బట్ ఎవరు వాటి మీద ఫోకస్ ఎందుకు పెట్టట్లేదు? బట్ దీని గురించి తెలుసుకునే ప్రయత్నం కూడా చేయాలి మనము. దాదాపుగా ఈ యొక్క నిర్మాణం ఒకవేళ చేస్తే దాదాపుగా ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్లు చుట్టూ తిరిగే పరిస్థితి లేదు. ఈ విషయాలు ఎందుకు తీసుకెళ్లాల్సి వస్తుందంటే అక్కడ ఈ యొక్క కాగజ్ నగర్ కావచ్చు, అక్కడ ఏర్పా అక్కడ చాలా ఫెసిలిటీస్ ఉంటాయి అన్నట్టు. ఒక రకంగా చెప్పాలంటే హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ అదే ట్రాన్స్పోర్ట్ అవసరం. కానీ ఆ యొక్క పరిస్థితుల మినహా చూస్తే పట్టించుకోలేని అధికారులు ఉన్నారు, పట్టించుకోని ప్రజాప్రతినిధులు ఉన్నారు. మరి వాళ్లకు ఈ ప్రజలే జీతాలు ఇస్తున్నారనే విషయం ఎందుకు మర్చిపోయారు వాళ్ళు? అక్కడ ఉన్న ప్రజలు ఎందుకు వీటిని గమనించట్లేదు? అక్కడ ఉన్న కుల సంఘ నాయకులు, పౌర హక్కులు, లేకపోతే వీళ్ళందరూ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఈ యొక్క దీన్ని మర్చిపోయారా? ఈ నిర్మాణాన్ని గతంలో ఒక కాంట్రాక్టర్ వదిలేసి వెళ్ళిపోయారని చెప్పేసి అక్కడ వినికిడిగా ఉంది. ఆ వినికిడి ప్రాంతాన్ని మొత్తానికి అది అలాగే పెట్టారు, ఎందుకు పట్టించుకోవట్లేదు? సో అక్కడ ఉన్న పరిస్థితి ఏంటనే విషయం మన ప్రతినిధి అక్కడ నుంచి ఆంజనేయులు గారు లైన్లో ఉన్నారు. సార్, యా ఆంజనేయులు గారు, ఏంటండి పరిస్థితి అక్కడ?
సార్ నమస్తే సార్.
యా
సార్ ఇక్కడ పరిస్థితి ఏంటంటే సార్, రెండు వేల ఐదులో సార్ అప్పటి గవర్నమెంట్ ఆ ప్రాంతంలో సార్ రోడ్డు ఏర్పాటు చేసింది సార్.
యా okay
అంతకుముందు అది ఒక కసలడాల బాటగా ఉండేది. చాలా ఇబ్బంది పడుతున్నటువంటి జనాలను గవర్నమెంట్ సర్వే చేసింది సార్, అటు నుంచి రోడ్ వేస్తే బాగుంటుందని. అది సార్ సిర్పూర్ కాన్స్టిట్యున్సీ సిర్పూర్ కాగజ్ నగర్ నుండి వాంకిడి మీదుగా మహారాష్ట్ర చంద్రపూర్ నాగ్పూర్ కు వెళ్ళవలసిన రోడ్ సార్ అది.
ఓకే
అయితే ఆ రోడ్డుకు వచ్చేసి ఆ సార్ ఆ రోడ్డుకు వచ్చేసి చాలా రద్దీగా తిరుగుతున్నటువంటి రోడ్డు. ఇది రోడ్ వేస్తే ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతుందని చెప్పి అప్పటి గవర్నమెంట్ సార్ ఈ యొక్క బ్రిడ్జ్లు శాంక్షన్ చేసి రోడ్డు కూడా శాంక్షన్ చేసింది సార్.
okay
ఆ రోడ్డు శాంక్షన్ చేసి నిర్మిస్తున్న సమయంలో ఆ మిగతా అన్ని బ్రిడ్జ్లు కూడా కంప్లీట్ అయినాయి, అంత రోడ్డు కూడా బాగానే జరిగింది. కాకపోతే సార్ ఈ యొక్క అంకుసాపూర్ నందుప ఈ రెండు విలేజ్లకు మధ్యలో ఉన్నటువంటి ఈ వాగును నిర్మించడానికి అప్పటి కాంట్రాక్టర్ గారు వచ్చి దాన్ని ఆ ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు.
yeah
కాంట్రాక్టర్ వచ్చేసి ఆ పని నిర్మించాడు, స్టార్ట్ చేశారు. ఒక ఐదారు పిల్లర్స్ రెడీ చేసి ఆ కొంతమేరకు ఆ పైన స్లాబ్ వర్క్ కూడా రెడీ చేసిన సమయంలో మరి ఏం లోపం జరిగిందో ఏమో తెలియదు కానీ దాన్ని కాంట్రాక్టర్ వదిలేసిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఐదవ సంవత్సరం నుండి ఇంచుమించు సార్ సుమారుగా ఒక ఇరవై సంవత్సరాలు కావస్తుంది.
yeah
ఈ ఇరవై సంవత్సరాల సమయంలో ఆ నలుగురు ఎమ్మెల్యేలు, అంటే సిర్పూర్ కాన్స్టిట్యున్సీ నుండి ఆ నలుగురు నాలుగు సార్లు ఎమ్మెల్యేలు, తర్వాత ఆ ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ నుండి కూడా నలుగురు ఎమ్మెల్యేలు ఆ మారిన పరిస్థితి.
okay ఆసిఫాబాద్ నుంచి కూడా. యా
మారినప్పటికీ వాళ్ళు ఎమ్మెల్యేలు మారుతూ పోయినారు కానీ ఆ ప్రాంతంలో నివసించేటువంటి ప్రజల పరిస్థితి మాత్రం ఏమాత్రం మారలేదు సార్. అయితే అక్కడ ఈ అక్కడ నందుప్ప కానివ్వండి, చోర్పల్లి భీంపూర్ అనే విలేజ్ కానివ్వండి, కనర్గాం కానివ్వండి, తర్వాత ఇటు వాకు ఇరువైపులా అంకుసాపూర్ కానివ్వండి, మెట్పల్లి కానివ్వండి, ఆ తర్వాత లోపలికి వచ్చేసి గోంది, ఆ నార్లాపూర్ కానివ్వండి, ఇట్లా విలేజెస్ ఉన్నాయి సార్.
ఓకే ఓకే మొత్తానికి ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకు సంబంధించిన ప్రజలందరూ ఇబ్బందులు ఇక్కడ మొత్తానికి.
అవును సార్, అంటే ఇప్పుడు ఈ ఈ ప్రాంతంలో ఉన్న వారికి ఆగవతలో చైన్లు ఉన్నాయి సార్.
యా
ఆ తర్వాత ఆగవతలో ఉన్న వారికి యువతలకు కూడా చైన్లు ఉన్నాయి. ఆ క్రమంలో సార్ అంజీ అనే ఒక అబ్బాయి నందుప గ్రామం నుండి అంకుసాపూర్ గ్రామ శివారులో ఉన్నటువంటి చేనుకు వచ్చారు వాగు దాటి.
yeah ఓకే
ఆ టైంలో గత సంవత్సరంలో ఒకసారి పిడుగుపాటుకు గురయ్యాడు.
ఓకే
కాకపోతే చనిపోకుండా అపస్మారక స్థితిలో వెళ్ళి ఉన్నప్పుడు ఆ అక్కడ పక్కన ఉన్న వాళ్ళందరూ గమనించి వాళ్ళ కుటుంబీకులకు సమాచారం తెలియజేశారు.
ఓకే
అయితే ఆ బ్రిడ్జ్ కానీ ఉండుంటే వాళ్ళు రెండు నిమిషాలు మూడు నిమిషాలు లో చేరుకొని ఆ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చిన పరిస్థితి. కానీ అక్కడ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల వాళ్ళు వాంకిడికి ఒక పదహారు కిలోమీటర్లు, అక్కడ నుండి ఆసిఫాబాద్ ఒక పన్నెండు కిలోమీటర్లు, అక్కడ నుండి కాగజ్ నగర్ వచ్చేసి సున్నంబట్టికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు, మళ్ళీ తిరిగి ఆ బ్రిడ్జ్ వరకు వెళ్ళాలంటే సార్ మళ్ళీ ఒక తొమ్మిది నుంచి పది కిలోమీటర్ల ప్రయాణం చేసి అక్కడికి వచ్చి ఆ బాబు తీసుకొని హాస్పిటల్కి వెళ్ళేసరికి అప్పటికి వైద్యులు చెప్పారు, ఒక అరగంట ముందుగా తెచ్చుంటే ఈ బాబు బతుకుతుండే, చనిపోయారని చెప్పడంతో వాళ్ళంతా చాలా బాధకు గురయ్యారు సార్. అట్లనే సార్ ఆ ప్రాంతంలో వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇరవై సంవత్సరాల నుండి ఆ ఎమ్మెల్యేలు మారుతున్నారు కదా సార్, వాళ్ళ పరిస్థితి మారతలేరు అని ఇక్కడ ప్రజలు అంటున్నారు సార్.
ఓకే, వీటిని ఈ అధికారులు, కుల సంఘ నాయకులు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళలేకపోవడానికి కారణం ఏంటి అసలు అక్కడ?
సార్ కారణం అంటే సార్ రెండు కావచ్చు సార్. ఒక ప్రజా ప్రతినిధులు సూచి చూడనట్టుగా వదిలేసిన పరిస్థితి ఒకటి అనుకోవచ్చు.
ఓకే
రెండవది వచ్చేసి రాజకీయ ఒత్తిడి కూడా ఉండొచ్చు అని ఆ ప్రజలు అంటున్నారు సార్.
ఓకే, సంతోషం అండి. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ప్రాణాలు పోతున్నా కానీ అక్కడ ఉన్న వాళ్ళు, ఈ నాయకులు, ఈ యొక్క ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్న అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? దాంతోపాటు ఇక్కడ వ్యవసాయ రంగంలో కూడా వ్యవసాయ ఇప్పుడు రోడ్లు బాగుంటేనే అక్కడ ట్రాన్స్పోర్ట్ కరెక్ట్ అంటది, అక్కడ వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఆ విధమైన పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడ వాళ్ళకు సొంతంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ, ఆరోగ్య పరిస్థితులు కానీ, హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ చుట్టూ ఉన్న ఒక నలభై కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి. అందుకు దాంతోపాటు ఇక్కడ అంతర్రాష్ట్రానికి వెళ్ళే లెవెల్లో కూడా, మహారాష్ట్రకు వెళ్ళడానికి కూడా అందుబాటులో ఉన్న ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం ఎందుకు చేయట్లేదు? అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? ప్రేక్షక పాత్రలో ఎందుకు ఉంటున్నారు? అక్కడున్న యొక్క ఈ యొక్క ఎమ్మెల్యేలకు సంబంధించిన ఈ యొక్క ప్రజలందరూ ప్రతి ఒక్కరూ వాళ్లకు ఓట్లేసి గెలిపించి ప్రజాప్రతినిధులుగా పెడితే వాళ్ళు ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకెళ్ళట్లేదు? ఈ విధంగా కూడా అక్కడ ఉన్న స్థానికులు పలుమార్లు చూడడం జరుగుతుంది. వాస్తవానికి ఇక్కడ జరుగుతుంది అంటే ప్రజాప్రతినిధులు అనేది, ఇక్కడ అధికారులు అనేది ప్రజల శ్రేయస్సు కోసం ఉండాలి. కానీ ఈ యొక్క ఇరవై సంవత్సరాల పాటు కూడా ఈ యొక్క నిర్మాణాన్ని, ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణాన్ని ఎందుకు మర్చిపోయారనే విషయం కూడా ఒకసారి గతంలో వచ్చేసి ఈ రెండు వేల ఐదులో ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలోనే ఈ యొక్క నిర్మాణం స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు అవ్వడం జరిగింది. బట్ ఇప్పుడున్న ఈ ప్రభుత్వం అయినా అని కంపల్సరిగా వీటి యొక్క నిర్మాణం చేసి అక్కడున్న రైతులను, అక్కడున్న గ్రామస్తులను, అక్కడున్న ప్రజలను ఒకసారి చూడాలని. ఎందుకంటే ఈ యొక్క కొమరంభీం ఆసిఫాబాద్ ఈ యొక్కటి వెనుకబడిన ప్రాంతాలుగా ఉన్నాయి ఆల్రెడీ. మరి ఇలాంటి వెనుకబడిన ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసే క్రమంలో ఈ యొక్క అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి సాధించాలి. అదేవిధంగా ఇక్కడ వీటి మీద ఒక రకంగా ఇన్ఛార్జ్గా పనిచేస్తున్న సీతక్క గారు కూడా ప్రత్యేకంగా ఈ యొక్క మంత్రి సీతక్క దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి T9News నుంచి మేము ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. దాంతోపాటు ఇక్కడున్న అంతరాష్ట్రానికి అంటే దాదాపు వెళ్ళాలంటే మాత్రం చాలా వరకు తక్కువ సమయంలో వెళ్ళగలుగుతారు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, అక్కడ రవాణా సౌకర్యాలు ఎక్కువ అవుతాయి, దాంతోపాటు అక్కడ వృద్ధి రేటు ఉంటుంది, దాంతోపాటు అక్కడ బిజినెస్ డెవలప్ అవుతుంది, దాంతోపాటు అక్కడ ఉన్న ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు. సో వ్యవసాయ రంగం కూడా ముందుకెళ్తుంది. కాబట్టి వీటి మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి కూడా T9News నుంచి మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కుల సంఘ నాయకులు వాటి మీద కొంచెం ఫోకస్ పెట్టండి, మీరు కూడా ప్రభుత్వానికి తెలియజేయండి, ఈ యొక్క పరిస్థితిని ఒకసారి చూడండి. ఎందుకంటే నాయకులు అనే వాళ్ళు మీరు ఈ ప్రజల తరపున మాట్లాడితేనే నాయకులు అవుతారు, మా పట్టించుకోకపోతే నాయకులు కాలేకపోతారు. సో దయచేసి దీని మీద ప్రత్యేక ఫోకస్ పెట్టాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, సో చూస్తూనే ఉండండి T9News. నేను మీ Vishnu. Thank you, thank you very much.
नहीं है, भूख लागत है
निन्ने निन्ने का।
तो नाही का के।
యారా మీకోసం మీకోసం మేము మాట్లాడదాం మాట్లాడదామంటే మాట్లాడదాం. పడేసావా అయితే బండి అయిపోయింది, ఆగింది. స్టాండ్ పెట్టి స్టాండ్ పెట్టి ఆగురా అయ్యా, నేను వస్తాను. నీ అంత బండి పడేసాను.
ఆ?
రెండు వేల ఐదులో మాత్రం సక్కు సారు.
సక్కు సారే కదా. ఆ తర్వాత ఎవరు?
ఆ తర్వాత కోవలక్ష్మి.
కోవలక్ష్మి రెండు సార్లు ఎమ్మెల్యే, ఇప్పుడు మూడోసారి.
రెండు వేల పద్దెనిమిదిలో.
అంత అంతే.
అప్పుడు సక్కు ఉండే, మధ్యలో లక్ష్మి వచ్చింది.
సక్కు ఉండే లక్ష్మి వచ్చింది, మళ్ళీ సక్కు అయ్యిండు, మళ్ళీ లక్ష్మి వచ్చింది.
లక్ష్మి అయినాక మరో సక్కు వచ్చిండు, మరో లక్ష్మి వచ్చింది.
ఉమ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైన్లో.
స్టార్ట్.
Double nine.
Start.
Eight nine seven four.
ఆ ఒడ్డు నుండి దిగేటప్పుడే నువ్వు తీయాలి ఆ బండి ఈ బండి.
నాకు పంపే కొంచెం నా వీడియో.
ప్రెస్.
కొంచెం వీడియో పంపమంటాను, పంపుతారా?
నెంబర్.
Double nine eight.
ఓ మాట్లాడవు. అరే మాట్లాడితే కొంచెం తొవ్వ కోసం మాట్లాడు.
అన్న అన్న తీసింది కదా అన్న.
ఆ తీసింది ఓకే కానీ.
ఒక రెండు పిల్లలు అయితే అయిపోతుండే అసలు.